SHIVA సురభిని పంపించి గజాలి సర్కిల్కి వచ్చాడు. అతని వెనకే చరణ్, మోహిత్ 7 స్టార్ బ్రదర్స్ని తీసుకొని బ్లాక్ గార్డ్స్ ఫాలో అయ్యారు. సువీక్ష అతని వెంటే ఉంది. విక్రాంత్ మల్హోత్రా శివకి ఎదురుపడ్డాడు. విక్రాంత్ వెంటే ఇద్దరు సన్యాసి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. SHIVA విక్రాంత్ని మోకరిల్లి మల్హోత్రా ఫ్యామిలీ తరపున అపాలజీ చెప్పమని అంటాడు. గ్రీన్ హిల్స్కి కూడా పరిస్థితి చేయి దాటింది అనిపించింది. ఇంచుమించు అక్కడున్న అందరూ వచ్చిన వ్యక్తుల వైపు షాక్ అయి చూస్తున్నారు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరో ఒక్క చూపులో గుర్తించాడు విక్రాంత్. ఇటీవల చక్రవర్తి కుటుంబాల్లో రారాజుగా వర్ధిల్లుతున్న అజయ్ విందా. కొంతకాలం క్రితం విందా ఫ్యామిలీలో ఎలాంటి తీవ్రమైన మార్పులు చోటు చేసుకున్నాయో తెలియదు కానీ సుందర్ విందా ఏకాంతంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు విందా ఫ్యామిలీ యొక్క యజమాని ఈ అజయ్ విందానే. మొత్తం విందా ఫ్యామిలీ సామ్రాజ్యం యొక్క భారీ శక్తి ఎంతుందో అది అతని బలానికి సమానం. ఈసారి తన గ్రూప్ని తీసుకొని అజయ్ విందా తానే స్వయంగా అక్కడికొచ్చాడు. ఇంకా అతను పక్కనే ఉన్న తెల్ల జుట్టుతో ఉన్న ముసలి వ్యక్తి కూడా ప్రకాష్కి ఏమాత్రం తగ్గని ఉన్నత స్థాయి ఎక్స్పర్ట్. వీళ్ళంతా దేని గురించి ట్రై చేస్తున్నారనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. వాళ్ళందర్నీ ఒక్కసారి చూసి దీర్ఘంగా గాలి తీసుకొని, మిస్టర్ అజయ్ విందా, మీరు శివకి వ్యక్తిగతంగా హెల్ప్ చేయాలనుకుంటున్నారా అని గంభీరంగా అడిగాడు విక్రాంత్ మల్హోత్రా. మిస్టర్ విక్రాంత్ మల్హోత్రా, ఈరోజు నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు. నీకు తెలియదనుకుంటా నువ్వు ఎవరితో ఉన్నావో అని సీరియస్గా లో వాయిస్తో అన్నాడు అజయ్. అతను విక్రాంత్కి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనుకోలేదు. అండ్ అజయ్ ప్రజెంట్ అనుభవిస్తున్న లైఫ్లో ఉన్న ప్రతిదీ కూడా SHIVA ద్వారానే వచ్చాయి. అజయ్కి ఈ గుర్తింపు దక్కకపోయుంటే ఈరోజు అతను చనిపోయుండేవాడు. అజయ్ డార్క్ గార్డ్స్ అక్కడంతా శుభ్రం చేయడానికి వచ్చారు. ఈసారి అజయ్ సుందర్ విందా విడిచిపెట్టిన అత్యంత శ్రేష్టమైన వ్యక్తులను, అంతేకాకుండా కొంతమంది టాప్ ఎక్స్పర్ట్స్ని తీసుకొనొచ్చాడు. ఇప్పుడు అజయ్ చేతిలో ఉన్న గార్డ్స్ అంతా విందా ఫ్యామిలీకి చెందిన కోర్ పవర్ గార్డ్స్. వాళ్ళందర్నీ సుందర్ విందా దగ్గర నుంచి పొందటానికి సోమేశ్వర్ చాలా ప్రయత్నాలు చేశాడు. ఈ టాప్ ఎక్స్పర్ట్స్ బృందం కేవలం సుందర్ విందా సూచనలు మాత్రమే అనుసరిస్తారు. సుందర్ విందా ఏకాంతానికి వెళ్లే ముందు ఆయన శివకు పూర్తి అధికారాన్ని ఇచ్చారు. ఇప్పుడు SHIVA అజయ్ అధికార బాధ్యతలు తీసుకునేలా ఏర్పాటు చేశాడు. ఈ టాప్ గార్డ్స్ సోమేశ్వర్ మాట విన్నట్లయితే శివ విందా ఫ్యామిలీని, సోమేశ్వర్ని క్లీన్ చేయడానికి ఇంకాస్త టైం పట్టేదే. విక్రాంత్ మల్హోత్రా ఫేస్ అగ్లీగా మారిపోయింది. అతని ఫేస్లో ఇంతకు ముందున్న స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ పోయింది. మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన ఎవ్వరూ స్టేబుల్గా లేరు. ఇలాంటి సిచ్యువేషన్లో విందా ఫ్యామిలీనే పర్సనల్గా వచ్చిందంటే వాళ్ళ డార్క్ పవర్ ఎదుటి వ్యక్తిని చంపడంలో మంచి పొజిషన్ని కలిగి ఉంది. ఈ శివ ఎవరు? అతని ఎబిలిటీ ఏంటి? అసలు అతని పవర్ ఏంటి అనేది విక్రాంత్కి అర్థం కావట్లేదు. విక్రాంత్ తలుచుకుంటే ప్రకాష్ని సంతోషపెట్టి తనకి మద్దతుగా వచ్చేలా చేసుకోవచ్చు. కాని అవతల ఉంది విందా ఫోర్స్. వాళ్ళ పూర్తి బలాన్ని ఉపయోగించడానికి అజయ్కి సర్వ హక్కులు ఉన్నాయి. అతను స్వయంగా ఇక్కడి వరకు వచ్చాడంటే ఖచ్చితంగా వాళ్ళని తొక్కేయడానికి వెనుకాడడు అనే విషయం విక్రాంత్కి క్లియర్గా అర్థమవుతుంది. మిస్టర్ శివ, నా సబార్డినేట్స్ ఇక్కడే ఉన్నారు అని ఒక స్థిరమైన వాయిస్ వచ్చింది. అది అభినవ్ వాయిస్. కాస్త దూరంగా 30కి పైగా బ్లాక్ బెంట్లీ కార్స్ వచ్చి సర్కిల్ దగ్గర ఆగాయి. ఆ కార్లలో నుంచి చాలా మంది జెంట్స్ ఒకరి తర్వాత ఒకరు పరిగెత్తుకుంటూ సీరియస్ లుక్స్తో క్రూయల్గా వస్తున్నారు. ఆ టీమ్ లీడర్ ఫైర్ ఫేస్తో, ఫ్లాట్ హెడ్తో, బ్రౌన్ కోట్తో చాలా అగ్రెసివ్గా కనిపిస్తున్నాడు. మిస్టర్ శివ, తుషార్ నుంచి న్యూస్ అందిన వెంటనే అధికారులను తీసుకొనొచ్చాను అని అభినవ్ శివ దగ్గరికి వెళ్లి చెప్పాడు. శివ చిన్నగా నవ్వాడు. ఆ తర్వాత విక్రాంత్ వైపు చిరునవ్వుతో చూశాడు. అప్పటికే విక్రాంత్ మొహం పాలిపోయింది. భయంతో అతని పెదాలు ఎండిపోయాయి. అండ్ అతను చాలా మానసిక ఒత్తిడికి లోనయ్యాడు. అతని భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోయాడు. అతని చేతులు విపరీతంగా వణుకుతున్నాయి. ఇక అతనికి శివ యొక్క సీరియస్ అండ్ డెస్పరేట్ కళ్ళను చూసే ధైర్యం లేదు. శివ యొక్క ఎనర్జీ అతనికి టెరిబుల్గా అనిపిస్తుంది. అతను మల్హోత్రా ఫ్యామిలీకి నాయకుడై ఉండి గ్రేట్ పవర్ కలిగి ఉన్నప్పటికీ ఈ రోజు రాత్రి ఈ సిచ్యువేషన్ని ఎదుర్కోలేను అని విక్రాంత్కి అర్థమైంది. ఇదొక టెరిబుల్ ఫైటింగ్. ఇంపీరియల్ సర్కిల్లోని 5 ఫేమస్ ఫ్యామిలీస్లలో 4 ఫ్యామిలీస్ అక్కడే ఉన్నాయి. Nayak family, Vinda family, Purushottam family, 3 కుటుంబాల రిప్రజెంట్స్ అత్యంత ఎలైట్ మెంబర్స్. అందరూ శివ వైపు నిలబడి ఉన్నారు. కాదు కాదు, కేవలం అతని సూచనలు పాటించే ఫాలోవర్స్లా ఉన్నారు. ఎందుకంటే ముగ్గురులో శివ మాత్రమే నాయకుడు. వీళ్ళంతా అతని సబార్డినేట్స్లా ఉన్నారు. అది అసలు విక్రాంత్ నమ్మలేకపోతున్నాడు. అసలు ఈ మిస్టీరియస్ పర్సన్ ఎవరు? ఇతనికి ఇంత పవర్ఫుల్ ఫోర్స్ ఎలా ఉంది అని అనుకున్న విక్రాంత్కు జరిగేదేంటో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తున్నాడు. కాగ్నిటివ్ కాన్సెప్ట్ తారుమారయ్యింది.
లేదు, ఏదో తప్పు జరిగింది. అభినవ్ ఇక్కడున్నాడంటే బహుశా ఇతను పురుషోత్తం ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తా అని అనుకున్న విక్రాంత్ సడన్గా ఏదో గుర్తొచ్చి ఎక్స్ట్రీమ్గా పానిక్ అవుతూ శివ వైపు చూశాడు. అజయ్ విందా, సువీక్ష నాయక్, అభినవ్ ఇంపీరియల్ సర్కిల్లో టాప్ ఫిగర్స్, టాప్ వాల్యూ కలిగిన పర్సన్స్. బట్ వాళ్ళల్లో ఒకరితో ఒకరికి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఈ ముగ్గురిని ఒకే సమయంలో అక్కడ ఉంచడం ఎలా సాధ్యం? అజయ్ విందా, విందా ఫ్యామిలీకి ఇన్ఛార్జ్. ఆ ఫ్యామిలీకి ప్రెసిడెంట్ శివ అని అంటారు. ఇక అభినవ్ బాంబే అండర్ గ్రౌండ్కి చక్రవర్తి, గాడ్ ఫాదర్ కూడా. ఇక నాయక్ శివకి తన ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇంత స్ట్రెంగ్త్, ఇంత పవర్, రాచరిక ప్రవర్తన కలిగిన ఏకైక వ్యక్తి ఎవరు? శివ యొక్క ఐడెంటిటీ బయటకి రావడానికి సిద్ధంగా ఉంది. విక్రాంత్ హెయిర్ నిటారుగా ఉంది. అతని నుదుటిన చెమట పడుతుంది. శివ పురుషోత్తం అనే మాటకు అతని అంతరాల్లో భయం అనే ఫీలింగ్ పెరిగిపోతోంది. అతనికి సహాయం చేయటానికి ఇప్పుడు ఎవ్వరూ లేరు. విక్రాంత్ భయపడటం చూసిన శివ మందమైన చిరునవ్వుతో, ఇప్పుడు నేనెవరో నీకు తెలిసిందా అని అడిగాడు. మీరు అని వణుకుతున్న వాయిస్తో చేదు ముఖంతో మెలితిప్పినట్లుగా, మీరు శివ పురుషోత్తం, శివ పురుషోత్తం అని అతి కష్టంగా అన్నాడు విక్రాంత్. ఆ రెండు పదాలు బయటకు రావడంతో చరణ్ మల్హోత్రా, మోహిత్, అలానే 7 స్టార్ గ్రూప్కి చెందిన ప్రిన్స్ హేమంత్, అతని తమ్ముడు నివాస్, మల్హోత్రా ఫ్యామిలీలోని అందరూ భయాందోళనలకు గురయ్యారు. శివ పురుషోత్తం అనే పదం చాలా కాలంగా ఇంపీరియల్ సర్కిల్లో ప్రతిధ్వనిస్తుంది. ఇండియాలోని ఆ పేరు గొప్ప ఇన్ఫ్లుయెన్స్ని చూపించింది. హేమంత్కి శివ పురుషోత్తం గురించి ఎక్కువగా తెలియకపోయినప్పటికీ బాంబేలోని అతని బిజినెస్ పార్ట్నర్స్ శివ పురుషోత్తం గురించి గొప్పగా మాట్లాడుకోవడం అతను విన్నాడు. ఇంతకుముందు పురుషోత్తం ఫ్యామిలీని మెహ్రా ఫ్యామిలీ నేలమట్టం చేశారు. టోటల్ బాంబేలోని పురుషోత్తం ఫ్యామిలీని మొత్తం నాశనం చేశారు. ఆ సమయంలో ప్రతి ఒక్కరూ పురుషోత్తం ఫ్యామిలీ స్థానంలో మెహ్రా ఫ్యామిలీ వచ్చిందని అనుకున్నారు. అంతేకాదు, ఇండియాలోనే అగ్రస్థానంలో మెహ్రా ఫ్యామిలీ ఉంది.
అలానే ఇంపీరియల్ సర్కిల్లో ప్రతి ఒక్కరూ మెహ్రా ఫ్యామిలీకి దాసోహమయ్యారు. అదే సమయంలో ఒక మైథికల్ పర్సన్ కనిపించాడు. అతను మొత్తం ఇంపీరియల్ సర్కిల్ ముఖం మీద కొట్టాడు. అతనే శివ పురుషోత్తం. 10 సంవత్సరాల క్రితం తన కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్లిపోయిన శివ బలంగా మారి తిరిగి బాంబేకొచ్చాడు. గత 10 సంవత్సరాలుగా శివ పురుషోత్తం ఎలా బతికాడో, ఏం చేశాడో ఎవ్వరికీ తెలియదు. అసలు శివ పురుషోత్తం అంటేనే ఎవ్వరికీ తెలియదు. బట్ ఈరోజు అతను ఒకే ఒక్క రాత్రిలో మెహ్రా ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేశాడు. రాబర్ట్ మెహ్రా సన్ సిటీలో చచ్చిపోయాడు. తర్వాత మెహ్రా ఫ్యామిలీకి చెందిన అందరూ జాడ లేకుండా మాయమైపోయారు. చివరికి వాళ్ళు శివ పురుషోత్తంకి భయపడి తమ ప్రాపర్టీస్ అన్నిటినీ వదులుకొని వెళ్ళిపోయారు. ఈ పేరు ఒక లెజెండ్. అక్కడున్న జనాలు శివనే శివ పురుషోత్తమని ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో 7 స్టార్ గ్రూప్స్ ప్రిన్స్ని కొట్టి విక్రాంత్ మల్హోత్రాని మోకరిల్లు అని అన్నాడు అంటే అతను శివ అనటంలో ఆశ్చర్యం లేదు. ఈ పర్సన్ నిజంగానే అంత పవర్ కలిగి ఉన్నాడు. అండ్ అతను ఒకే సమయంలో మల్హోత్రా ఫ్యామిలీపై, 7 స్టార్ గ్రూప్స్ పై అడుగు పెట్టగలడు. విక్రాంత్, లాస్ట్ టైం నేను మీ మల్హోత్రా ఫ్యామిలీ షిప్లో బాంబ్ పెట్టాను. అది మీ నాన్న ఫేస్కి సరిపోతుంది. నేను చాలా దయగలవాణ్ణి. మీ ఎవ్వరి ప్రాణాలైతే తీయలేదు. అయినప్పటికీ మీరు నన్ను ఇబ్బంది పెట్టడానికి చొరవ తీసుకున్నారు. ఇప్పటికైనా నీ మల్హోత్రా ఫ్యామిలీ కోసం మోకాళ్లపై నిల్చో అని సీరియస్గా విక్రాంత్ వైపు చూస్తూ ఆర్డర్ ఇచ్చాడు శివ. ఆ శబ్దం ఉరుములా ఉంది. దానికి విక్రాంత్ మల్హోత్రా కొన్ని అడుగులు వెనక్కి వేశాడు. అతని ఒళ్ళంతా వణుకుతుంది. ముఖం సిగ్గుతో కోపంతో ఎర్రగా మారిపోయింది. శివ అనే ఒక చిన్న పిల్లాడు తనని తిట్టాడు. ఫేమస్ మల్హోత్రా ఫ్యామిలీ నాయకుడైనా అతను కనీసం ఖండించే ధైర్యం చేయలేదు. విక్రాంత్ మల్హోత్రా చాలా భయపడ్డాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చీమని నలిపేయడం కన్నా కూడా విక్రాంత్ని చంపడమే శివకి చాలా ఈజీ. నిజానికి 7 స్టార్ ప్రిన్స్కి హెల్ప్ చేయడానికి చరణ్ మల్హోత్రా వచ్చాడు. తను కూడా ఇక్కడ లొంగిపోవాల్సి వచ్చింది. శివ చేసే పనులు అతని అధికారం వల్ల మల్హోత్రా ఫ్యామిలీ అధిపతి అయిన విక్రాంత్ కూడా భయపడతాడు. నేను మీ విషయంలో తప్పు చేశాను. నేను మీకు శిరసు వంచి నమస్కరిస్తాను. I'm so so sorry. మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నాను అని పళ్ళు కొరుకుతూ వణుకుతూ అన్నాడు విక్రాంత్. చాలామంది ప్రజలు మోకరిల్లినప్పుడు విక్రాంత్ డిప్యూటీగా వాళ్ళని యాక్సెప్ట్ చేసేవాడే కాదు. ఇప్పుడు విక్రాంత్ తలదించుకుని వంగి శివకి అపాలజీ చెప్పాల్సి రావడం అతనికి చాలా అవమానం అనుకున్నాడు.
నేను మీతో మాట్లాడిన మాటలన్నీ వెనక్కి తీసుకుంటున్నాను. 7 స్టార్ ప్రిన్స్ కాళ్ళు విరగ్గొడతారా? దాని గురించి నేను కూడా ఏమనను. ఇక 7 స్టార్ గ్రూప్ డీలింగ్స్ని వాటి గురించి ఇక నేను అస్సలు పట్టించుకోను, దాన్ని వదిలేస్తాను అని తలదించుకుని అన్నాడు విక్రాంత్. ఇప్పుడు తల వంచకపోతే అతను చచ్చిపోతాడని అతనికి తెలుసు. ఏంటి, అపాలజీ చెప్పి హ్యాపీగా వెళ్ళిపోదామనుకుంటున్నావా? ఆలస్యమైపోయింది. నేను చివరిసారిగా చెప్పాను, నువ్వు మల్హోత్రా ఫ్యామిలీ తరపున మోకరిల్లాలని. అప్పటికీ నీ టైం అయిపోయింది అని అంటున్న శివ యొక్క డీప్ వాయిస్ విక్రాంత్ చెవులకు చేరిన వెంటనే అతని గుండె తీవ్రంగా కొట్టుకుంటుంది. ఇంపీరియల్ సర్కిల్ మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన రెండో తరం నాయకుడిగా విక్రాంత్ మల్హోత్రా ప్రెసిడెంట్గా ఉన్నాడు. అతని కనుసైగకి, అతని మాటకి మొత్తం మల్హోత్రా ఫ్యామిలీ వణికిపోతుంది. ఈవెన్ అతను ఆవలించిన ఇంపీరియల్ సర్కిల్లో తెలిసిపోతుంది. అయితే వందలాది మంది సమక్షంలో అతను శివ ముందు మోకరిల్లాల్సి వచ్చింది. ఇది నా రెప్యుటేషన్ని నాశనం చేస్తుంది మిస్టర్ శివ. మరీ ఎక్కువ చేయకండి. నేను సాధారణ వ్యక్తిని కాదు, మల్హోత్రా ఫ్యామిలీకి యజమానిని. నేను మోకరిల్లగలను, కానీ మల్హోత్రా ఫ్యామిలీ మోకరిల్లదు అని అన్నాడు విక్రాంత్ మల్హోత్రా. అతని ముఖం ఎర్రబడింది. నాతో డిస్కషన్ చేసే అర్హత నీకుందా అని కూల్గా అడిగాడు శివ. అతను కోరుకునేది మల్హోత్రా ఫ్యామిలీ అందరి తరపున మోకరిల్లాలి అని. విక్రాంత్ నుదురు మొత్తం చెమటతో నిండిపోయింది. అతను విపరీతమైన అంతర్గత ఒత్తిడిలో ఉన్నాడు. అతను శివ యొక్క అధికారాన్ని భరించలేకపోతున్నాడు. ఇదతని పర్సనల్ ఆనర్ మాత్రమే కాదు, తన డెత్ గురించి కాదు. అతని దగ్గర బంధువులు మొత్తం జీవితం మరియు మరణం గురించి కూడా ఇప్పుడు విక్రాంత్ చేతిలో ఉంది. కేవలం ప్రశాంత్ మల్హోత్రా అభినవ్ హోటల్ మీదకు మనుషుల్ని పంపించాడని ఆ విషయం తెలిసే టోటల్ మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన షిప్ని నాశనం చేశాడు శివ. అక్కడే శివ యొక్క కోపాన్ని చూడొచ్చు. ఎవ్వరూ అతన్ని కించపరచలేరు, కించపరిచి బ్రతకలేరు. అతనికి ఏదైనా ఇస్తే 10 రెట్లు ఎదురివ్వడం శివ అలవాటు. అతని ఆలోచనలు ఎవరి ఊహకు అందవు. మిస్టర్ శివ, మాకు ముక్తి మార్గమే లేదా? మీరిలా బలవంతం చేయడం వల్ల యూజ్ ఏముంది? నేను రేపు వ్యక్తిగతంగా మీ ఇంటికొచ్చి మీతో మాట్లాడతాను అని వణుకుతూ అన్నాడు విక్రాంత్ మల్హోత్రా. శివ విక్రాంత్ని వదిలిపెడతాడా? ఎదురు తిరుగుతాడా? మల్హోత్రా ఫ్యామిలీ కూడా శివ వెంటే నడుస్తుందా?
ఇంపీరియల్ సర్కిల్లోని 4 పెద్ద ఫ్యామిలీలు ఒకే చోట ఉన్నప్పుడు మెహ్రా ఫ్యామిలీ ఎంట్రీ ఇస్తుందా? మెహ్రా ఫ్యామిలీ మల్హోత్రా ఫ్యామిలీకి ఏమైనా సపోర్ట్ని ఇవ్వగలరా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.